Hi, hello, welcome to Maguva Channel. 21 ఏళ్లకే మున్సిపల్ చైర్‌పర్సన్ ఎవరీ దియా బినూ? కేరళ స్థానిక రాజకీయాల్లో సరికొత్త అధ్యయనం లిఖితమైంది. దేశంలోనే అత్యంత పిన్న వయస్కురాలైన మున్సిపల్ చైర్‌పర్సన్గా 21 ఏళ్ల దియా బినూ రికార్డును సృష్టించింది. కొట్టాయి జిల్లాలోని పలాయ్ మున్సిపాలిటీ చైర్‌పర్సన్గా ఆమె బాధ్యతలు స్వీకరించింది. ఈ పరిణామం భారత స్థానిక పాలన చరిత్రలో ఒక అరుదైన ఘట్టంగా నిలిచింది. ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ రాకపోవడంతో తీవ్రమైన రాజకీయ చర్చల అనంతరం దియా ఎన్నిక ఖరారైంది. ఇటీవలి మున్సిపల్ ఎన్నికల్లో దియా, ఆమె తండ్రి మాజీ చైర్మన్ అయిన పులికండకం, ఆమె బాబాయి బిజు పులికండకం ముగ్గురు ఇండిపెండెంట్గా గెలుపొందారు. ఈ గెలుపు వారి రాజకీయ భవిష్యత్తును నిర్దేశించింది. ఈ విజయం వెనకాల బలమైన రాజకీయ నేపథ్యం కూడా ఉంది. సరిగ్గా 2 ఏళ్ల క్రితం కేరళ కాంగ్రెస్ నేత జోసెఫ్ కె మణి దియా తండ్రి బినును చైర్మన్ పదవి నుంచి తొలగించారు. ఇప్పుడు అదే పదవి ఆయన కుమార్తెకు దక్కడం పులకింగడం కుటుంబానికి రాజకీయంగా లభించిన విజయంగా అక్కడి వర్గాలు భావిస్తున్నాయి. మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో బీఏ ఎకనామిక్స్ చదివిన దియా తండ్రి ప్రోత్సాహంతో రాజకీయాల్లోకి వచ్చింది. ఎన్నికల అనంతరం కాంగ్రెస్ నేతృత్వంలోని యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్కు మద్దతివ్వాలంటే దియాను చైర్‌పర్సన్గా చెయ్యాలనే షరతులు ఆమె కుటుంబం విధించింది. అందుకు యూడీఎఫ్ అంగీకరించడంతో ఆమె ఎన్నికలకు సాధ్యమైంది. ప్రస్తుతం దియా తన తండ్రి, బాబాయిలు కౌన్సిలర్గా ఉన్న సభకు అధ్యక్షత వహిస్తుండడం విశేషం. చైర్‌పర్సన్గా బాధ్యతలు నిర్వర్తిస్తూనే ఉన్నత చదువులు కొనసాగిస్తానని ఆమె తెలిపింది.